పట్నము తెలుగును ఆలకించి విను.
మీ పట్నమా? అలాగే తెలుపప్పా.
అటువంటి సమయముందు
అరవట్టి ఒకార సమయముందో నా చిన్నాగి రట్టి మనగాడు రట్టి.
పడమట యొక్క దేశము అది పాలిగుళ్ళలోన పాలిగుళ్ళ
అర పరమట దేశము పాల్గొన్నారా చిన్నాగి రట్టి నినమనగాడు రట్టి.
పాలిగుళ్ళ పరిపాలన వేసే చిన్నాగిరెడ్డి
అర పాల్గొన్న పరిపాలన చేసే చిన్నాగి రట్టి నినమనగాడు రట్టి.
చిన్నాగిరెడ్డి పేరు చెప్పితే పాలిగుళ్ళలోన పాలిగుళ్ళలో
ఆహా. అరే చిన్నాగిరెడ్డిని పేరు చెప్పేతే పాల్గొన్నాలు అనా పాలనీరేలో అనా.
పాలు తాగే పసి బిడ్డలు కూడా పాలాగవల.
ఆహా. అరే పాలు తాగే పసి బిడ్డలు కూడా పాలే పాల్గొన్నాలు అనా.
మాది పడమట దేశము పాలిగుండ పట్నవాసము.
మీదా పాలగొండపురి పట్నము?
అది అట్టి పాలుగుండ వేలబడిన ప్రకాశమైన చిన్నాగిరెడ్డి కదా
ఎవరు? చిన్నాగిరెడ్డి.
మేమేరా.
నువ్వు చిన్నాగిరెడ్డి.
అది అది
అట్లా ఎంత బాగా పుట్టిందప్పుడు నీ పుట్టు.
సబాస్ అది అది
అక్క సుధక్క ఎంత బాగున్నాడు మా రెడ్డి చిన్నాగిరెడ్డి.
అది చెప్పరా.
సేమ్ బాయకొండలో ఎన్ని పోతులు నరికే వన్నే కట్టు. నా కొడుక మననే అయిపోయారు, నా కొడుక బర్త్డే హ్యాపీ బర్త్డే అంట. డాడీ
ఎవరైనా పోతున్నారు కదా అది
మేము లేక చిన్నాగిరెడ్డి అంటే నువ్వే.
సబాస్. మరి మన పాల్గొండ పట్టమనా ఈ చిన్నాగిరెడ్డి పేరు చెప్పిన పాలు తాగే పసిబిడ్లు కూడా పాల హాగవలను.
పాలగొండపురి పట్నమునా పేరు చెప్పినా నీ పేరు చెప్ నీ పేరు చెప్తే పాలు తాగే పసిబిడ్లు కూడా పాలు తాగేది ఆపేలా.
అవును, ఎందుకంటే తెలుసు కదా, ఏ ఈ చిన్నాగిరెడ్డి వస్తున్నాడంటే ప్రజల దగ్గర
యాలప్ప ఎలా ఓ అంటే చిన్నాగిరెడ్డి వస్తున్నాడంటే ప్రజలంతా గడగడగడ వనకల్లా.
అవురా.
యాల చెప్పు, మొన్న కరోనా వచ్చినప్పుడు క్వారంటైన్ చేసిండ్రు కదా నిన్నే.
ఎలా ఎవరు మమ్మనా మమ్మనే
మొన్న అయితే మళ్ళీ తిరుపతి వేసిన కరోనా, మళ్ళీ తిరుపతి అయిపోయినా.
ఏరా ఇట్టి సమయమున విధినుగాక అట్టు పాలుగుండా పరిపట్నమున ఏ మేము చేసే దౌలత దర్బారమని నీకు తెలుసున్నదా?
డాడీ ఇది నువ్వు కాక ఓ మీరు చేసే దౌలత్ దర్బారు అలాగే తెలుపు తండ్రి.
అది
అరే వేలడానికి రాజ్యమున్నది పాల్గొన్నాలు అనా పాలనీరేలో అనా.
వెంకట బంగారి తెలుగు మన వాడాలోనా
అరే వెక్కట బంగారు టొట్టులున్నాయి పాల్గొన్నాలు అనా పాలనగిరిలోనా.
ఎక్కడానికి ఆ వెలుగులున్నాయి పాలిగుండాలోనా దానికి
ఎక్కడనికే వేణుగులుండు పాల్గొన్నాలోనా పాలనగిరిలోనా.
సవ్వారెక్కే గుర్రాలున్నాయి పాలిగుండాలోనా పాలిగుండ.
అరసబరదే గుర్రాలున్నాయి పాల్గొన్నాలోనా పాలనగిరిలోనా.
ఏరా మరి మన పాలగుండా పట్టణమున నేను వెళ్ళడానికి రాజ్యము, వేలడానికి రాజ్యమరా ఎక్కడ బంగారు తగదులు.
అప్ప పాలకొండపురి పట్టణములో ఏడిదే వేలడానికి రాజ్యము, ఎక్కడానికి బంగారు తూట్. నా పెళ్ళాంకి నిన్ను కూడా మొగుడా
ఇంక మిగతా వాళ్ళకి ఒక డెబ్బై ఆరు జనం ఉంటారా?
ఏమో నీ పెళ్ళాం.
అడగరా
కాదురా, ఆయన జిలేబీలే ఇస్తున్నారా? తిన్న బొబ్బట్లు కాదు, సుగుంట్లు.
ఏరా మరి మన పాల్గొండ పట్టణమున వేలడానికి రాజ్యము వెక్కట బంగారు తగటులు.
ఏడే పట్నం వస్తా ఉంటుందిలే. వేలడానికి తూట్లు అంటే
లే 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 తూట్లోడా, తూట్లు కాదు, ఎక్కడి బంగారు తగటులురా అంటే ఇవి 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 ఇవి
ఇంకేంటివే అట్లంటే? సమయం చిన్నగా కొట్టు.
ఎలా?
అదేమో నక్కు పడింది అనుకో, పొద్దున్న రెండు వేలు కట్టేసుకోవాలా.
ఎవరు?
కాదు, నీకు ఇచ్చేది పదహైదు నూరులో, అది పడేది రెండు వేలు, ఇంక ఐనూరు రూపాయలు నువ్వే కట్టేసి ఎలా.
మేము కడతామా?
లేవా, ఆయన బ్లడ్ వచ్చేటట్టుగా కొడుతున్నారు. ఇది లడ్డు కాదంటే లడ్డు, బ్లడ్ వచ్చేటట్టుగా కొడుతున్నారు. లే ఏమ్రా
ఓ మహామంత్రి, ఏమ్రా ఊరు నా కొడుకా?
ఇంటి వేప కొట్టేది నిన్న ఎట్లా కొడతాడు ఆయన? ఒకేట కొట్టినలే.
ఏరా మరి మన పాల్గొన్న పట్టణమున నేను వెళ్ళడానికి రాజ్యము, ఎక్కడ బంగారు తగటులు, ఎక్కడానికి వేదికలు, ఏ సవారు తల గుర్రాలు, అది డైలీ గుర్రాల ముందే సవారి.
పట్నమున వేలడానికి రాజ్యము. అవునప్ప, ఎక్కేదానికి ఏం గుర్రాలు, డైలీ గుర్రాల మీదే కాదు. దినానికి ఎన్ని గుర్రాలు ఎక్కుతావా? కాదు, గుర్రాలు ఎన్ని ఎక్కుతావు దినానికి?
లే ఎన్నన్నా ఎక్కుతారేమే,
ఇంకెన్ని ఎక్కుతావా? ఎన్ని ఒకటో రెండు ఎక్కుతావా?
ఒక మూడు ఎక్కుతా.
కాదప్పా, నువ్వు ఎక్కుతావే గుర్రమా, అది పోతుంది పేటది.
అది
అట్లా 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 కాదు. పోతు గుర్రం అయితే పరిగెత్తుకొని పోతుంది, పెట్ట గుర్రం అయితే ఆడే బుర్ర పోసుకొని ఉంటుంది. పోతు గుర్రాన్ని ఎక్కుతావు, పేట గుర్రాన్ని ఎక్కుతావా అని
మిమ్మల్ని ఏమిటి చేతుల్లో పెట్టుకునేది?
చేతులు
మేపై నా కొడుకు మీకు తెలల్లా?
ఎక్కే నా కొడుకు చూసుకొని
ఎక్కి నా కొడుకు ఏ ఎన్ని దినాలు అయిందా?
నువ్వెన్నేట్లు వేస్తావి నువ్వు?
నువ్వెన్నేట్లు వేస్తే వెయ్యి, నువ్వెన్నేట్లు వేస్తే వెయ్యి. నీ పెన్లామకంతోను, నా పెన్లామకంతోను, నా పెన్లామకే
మరి మన పాల్గొండ పెట్టమనా విధినుగాక.
పాలగొండపురి పట్టణమనా ఇది కాక
మరి మేము చేసే దౌలతు దర్బారమని నీకు తెలుసున్నదా?
అలాగే పాపా.
తెలుగున ఆలోచించి విను. ధర్మమున్నది దానమున్నది పాల్గొన్నాలోనా
ఉన్నది ధన్యమున్నది పాల్గొన్నాలోనా పాలనగిరిలోనా.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొన్నాలోనా నాలుగిది
అరవెక్కినదనమే తొక్కినదనమే పాల్గొన్నాలోనా పాలనగిరిలోనా.
పన్నడానికి పాలికులుండయి పాల్గొన్నాలోనా.
అరవిక్కడానికే వేనుగులుండో పాల్గొన్నాలోనా పాలనగిరిలోనా.
ఏరా మహామంత్రి, మరి మన పాల్గొండ పెట్టమనా?
ఏడే పాలగొండపురి ఉండు, జనాలు రాని వినపడొద్దు.
ఏరా మరి మన పాల్గొండ పెట్టమనా?
పట్టణమున
నేను పన్నడానికి పాలకులు
అంటే పానపులు అంటే
ఏ పరుపులు రా తికమా కొరక
పనుకునే దాన్ని గుంతలో
ఏదుకుంటుంది
అందరూ అంటే కూర్చోండి, అందరూ అంటే కూర్చోండి, జోరుగా అంటే కూర్చోండి. ముందరకంటే రాండి అక్క, ముందరకంట రాండి అక్క, ముందరకంట. ఓ రాండమ్మ, అందరూ ముందరకంట రాండి, ఏ ముందరకంట రాండి. డాడీ
మహామంత్రి, పన్నడానికి పాలికలు
ఓ పనుకునేదాన్ని గుంతలో
మీ అట్లా సన్నోళ్ళు కావే పరుపులురా.
మీకే బెడ్ పరుపులో.
అది తక్కువ లేక రొక్కము.
అవునులే, తక్కువ అంటే కాసులు నీకు తక్కువే.
ఏ మాకేమి కొదువు?
ఓ తక్కువ లేక రొక్కం చాలా ఉంది.
అది అది అది
అంత రొక్కం వండుకొని కాదు, రొక్కం అంటే ఏందిపా?
ఏమిరా?
రొక్కం అంటే ఏంది?
ఏ రక్తమనగా డబ్బురా. అది
ఓ డబ్బు చాలా ఉంది నీ దగ్గర. అట్లా కాదప్పా, అంత డబ్బు వండుకొని అంత రొక్కం వండుకొని ఈ పుట్టినందుకు తీపించుకునే కాసు లేదా?
అవురా అవురా ముట్టుకోవద్దని.
లేరమ్మా కూడా కాదు, ఈ పుట్టినందుకు తీపించుకునే కాసులు లేదా?
ఏ ఇవేమనుకుంటున్నావు?
ఏంటి బాబా
కాపు రెడ్లు కదా ఇవి, రెడ్డి వారి గిరిజాలురా.
అంటే మీకు ఇంకా పేరు దేవరు లైన్లా కదా.
ఇంకా ఇంట్లో మా మనుమలకు మనుమరాలకు పేర్లు దేవనాడు గుండ్లు కొట్టి చేస్తాము.
అట్లా కాదు, నాకు ఒక అనుమానం స్వామి.
ఏమి
ఏమంటే నీకీడే ఇట్లున్నాయంటే అమ్మకు తలకాయ తలకాయలా తలకాయలా తలకాయలా
అదే అదే పెద్దవారు లేరా?
బాగానే ఉంటాయి
బ్రాంచ్ పొడవుగానే ఉంటాయి.
కాదు, ఏడదంకా ఉంటాయి. ఏ బాగేపల్లి వరకు ఉంటాయి.
ఉంటాయా? ఉంటాయి బాగా.
వీళ్ళు ఇచ్చే దుడ్లు పొద్దున్న హాస్పిటల్కే సరిపోతుందిరా నాకు, పొద్దున్న హాస్పిటల్కే.
ఓ మహామంత్రి, మరి మన పాల్గొండ పట్టణం మన విధేన గాక ఎక్కినా దిగి తొక్కినా ధనమే ధనమే ఈ రెడ్డి వారికి అది.
అప్పా ఇది నువ్వు కాక ఎక్కినా, ఓహో ఎక్కినా ధనమే, దిగి తొక్కినా ధనమే.
అవురా?
అంత ధనముండుకొని నిన్న బాగేపల్లి షెర్లా ఒక సంచి ఎత్తుకొచ్చినాడు అక్క షూలు.
ఏమే ఎవరు? మేమే?
అక్క పాపం ఎవరో షూలు అంగడి వాళ్ళు అంగడేమో ఖాళీ చేసినారు, షూలన్నీ షెర్లా పారేసి వెళ్ళిపోయినాడు. ఈ నా కొడుకుని ఇంక జతలు ఇంక ఇద్దరు పోయేసి సంచికి ఎతకచ్చుకున్నారు షూలు. ఈ పొద్దు కూడా రెండు జతలు తెచ్చినారు వాళ్ళ గురువుకే.
ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు?
లే నాకు పారాగాన్ కంపెనీ కాలరా, నాకు స్పార్స్ కంపెనీ కాలరా.
మేమే?
నిజం చెప్పు సమయ, ఒక యాభై జతలన్నా ఉంటాయి కదా.
మీ.